ఆగ్రేణ సర్వదేవతాభ్యో నమః. మూలాదేవాయ నమః, గణాదేవతాభ్యో నమః, ఏకదంతాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధ్యక్షాయ నమః. పక్కనే ఉంది నమో గణాధ్యక్షాయ నమః, ధూమకేతవే నమః, బాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, ఏలంబాయ నమః, శ్రీకృష్ణాయ నమః, పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. పంచపళ్ళ పట్టుకొని పసుపు బొట్టు అయినా గంధాక్షంతి దేవతః ఆధ్యామి సర్వదేవతాభ్యో నమః, గణదేవతాభ్యో నమః, సర్వదేవతాభ్యో నమః. అగ్రేణ గణాధ్యక్షాయ నమః, ధూమకేతవే నమః, వర్ణాయ నమః, సర్వదేవాయ నమః, వామదేవాయ నమో జ్యేష్ఠాయ సర్వాం దేవీం గంధద్వారాం దురాం దర్శామీశ్వరీం సర్వభూతాని తాం లోపత్వయం శ్రియం దేవీం తస్మాత్ లోకాం లోపత్వయం శ్రియం గంధం జ్యోతియామి నమః. పంచముఖేహం గణత్రయం సర్వలోకైకనాథం శ్రీ గణనాథం ఏకదంతాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ధూపదీపానంతర శుద్ధాచమనీయం సర్వదేవతాభ్యో నమః. వర్తతే కర్మణ్యమస్తు. గణపతే నమః. స్థాపయామి. ప్రత్యక్షం గణపతే నమః. ధాన్యపతిం సర్వదేవేభ్యో వర్ణాయ జాతవేదో తస్మాత్ దేవత అలంకామి జాతవేదః అల్లబోషు. శ్రీ మహాగణపతి దేవతః శిరసా గృహ్ణామి. ఏకదంతం పాశాంకుశధరం వందేహం సర్వలోకైకనాథం శ్రీగణత్రయం సర్వదేవతాభ్యో నమః. మనసులో మొక్కుతున్న కోరికలు మొక్కుకొని గణపతికి దండం పెట్టింది. పుత్రేణ పౌత్రం చ సిద్ధిరస్తు.
లోకా సమస్త, లోకా సమస్త, లోకా సమస్త. జగదంబ విశ్వపాలిని మాతాకి, రాజరాజేశ్వర భగవానికి, నమః పార్వతీపతయే హర హర మహాదేవ. శంకర భగవానికి, अपना अपना माता पिता की, गौ माता की, भारत माता की जय। श्री राम, जय श्री राम, జై శ్రీరామ్.
ఇదే కార్యక్రమానికి మనకు బాగా సహకరించిన హుతాశనః యతు హుతంతో మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనయా ఆచరిత సంకల్పిత శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి పార్వతీ పరమేశ్వర ప్రతిష్టాంతర్గత ఆచరితాం ప్రథమ దివస ఆరభ్య తృతీయ దివసే పూర్ణాహుతి పర్యంతం మయా సంకల్పిత హవనేన ఆరాధనేన అర్చనేన అధివాస పూజనేన భగవాన్ భగవతి సర్వాత్మకః సర్వం శ్రీ పరమేశ్వర దివ్య చరణారవింద అర్పణమస్తు. శాంతి హోమం కరిష్యే. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. నమస్కారం చేసుకోండి. మన మగవాళ్ళందరూ కూడా
పూర్ణాహుతి అంటే 3 రోజులు చేసినటువంటి పూజలన్నీ కూడా సత్ఫలితాలు ఇవ్వాలి మనకు. మన గ్రామమే కాకుండా మన దేశమే కాకుండా ప్రపంచమంతా కూడా సృష్టి అంతా కూడా సుభిక్షంగా ఉండాలి. సకాలం లోపల వర్షాలు పడాలి, మంచి చక్కగా పాడి పంటలన్నీ. పృథివ్యామైశ్వానరనుదాయ జాతమగ్నిం కవిగుం సమ్రాజమతిథిం జనానామాసన్నా పాత్రం జనయంత దేవాః.
సప్తదే అగ్నే సమిధ సప్త జిహ్వా సప్త ఋషయః సప్త నామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాయ సప్తయోనిరావణస్వాఘృతేన స్వాహా.
సప్తహోత్రాయ ఇదం నమః. ఓం యా ఫలనేర్యా అఫలా అపుష్పాయాశ్చ.
రోజులుగా పచ్చల నడుకుడ గ్రామానికి సంబంధించినటువంటి రామాలయంలో శివునికి సంబంధించినటువంటి విగ్రహ ప్రతిష్టాన చాలా బ్రహ్మాండంగా ప్రభాకర్ పంతులు గారు, అట్లాగే వారి కుమారుడు శివ, అట్లాగే వాళ్ళ పంతులు గారి బృందం సమక్షంలో గ్రామ కమిటీ అట్లాగే రామాలయ కమిటీ ఆధ్వర్యంలో గ్రామ ప్రజలందరూ కూడా 3 రోజులుగా ఈ విగ్రహ ప్రతిష్టాపనలో పాల్గొని చాలా బ్రహ్మాండంగా చేసినటువంటి కార్యక్రమానికి గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమం
గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు అట్లాగే రైతులు అందరూ కూడా సంతోషంగా సుభిక్షలతో మంచి పంటలతోటి ఎల్లకాలం బాగుండాలనేటువంటి చేసినటువంటి ప్రార్థనలు అందరూ కూడా దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిరంతరం ఏదో ఒక పని రూపంలో బిజీగా ఉండేటువంటి ఈ సమయంలో వాళ్ళ సమయాన్ని వెచ్చించి ఒక 3 రోజుల పాటుగా జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ విగ్రహ ప్రతిష్టాపనకు పూనుకున్నటువంటి వాళ్ళ కుటుంబం, అట్లాగే ఈ సహకరించినటువంటి గ్రామ ప్రజలందరూ కూడా బాగుండాలని, వాళ్ళు బాగుండేటట్లు చూడాలని భగవంతుణ్ణి ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను.